హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ మామిడికాయ కూర చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇవ్వండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఒక మామిడికాయ తీసుకున్నానండి. వంకాయలు కట్ చేసి ఉప్పు వేసి పెట్టుకున్నాను. కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకున్నాం కదండి. దీంట్లో మనం తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం అండి. ఓన్లీ ఒక 2 స్పూన్న్నర ఆయిల్ వేసాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. ఏమా ఏమా చొక్కాలు వచ్చి ఒకసారి మూత తీసి చూసుకుందాం. మళ్ళీ ఉల్లిపాయ మగ్గింది కదండి. మనం ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకుందాం. మనం ఇప్పుడు కలిపేసుకుని వంకాయ కూడా బాగా మగ్గిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. మగ్గుతున్నాయి. కొంచెం మగ్గిన తర్వాత చూద్దాం. వంకాయలు మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది కూడా 2 నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టేస్తాం. మళ్ళీ చూసుకుందాం. ఇదిగోండి, వంకాయ మామిడికాయ కూడా మగ్గింది. ఇప్పుడు మనం తగినంత కారం వేసుకుందామండి. ఇందులో 2 స్పూన్లు కారం వేసుకోవాలా, ఎందుకంటే వంకాయ మామిడికాయకి 2 స్పూన్లు పడుతుందండి. 2 స్పూన్లు అండి, 2 స్పూన్లు కారం. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, మిగిలిన సాల్ట్ కూడా వేసుకుని కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కారం ఎర్రగానే ఉంది, ఉడుకుతుంది కదండి, ఉప్పు చూసుకుందాం.
ఉప్పు ఇది సరిపోయింది. కొంతసేపు ఉడికిద్దామండి. సిమ్లో పెట్టి ఉడికిద్దాం. కూర ఇంకా బాగా ఉడకాల. సరే చూసుకుందాం. కూర చేస్తున్నామమ్మా. వంకాయ మామిడికాయలో కారం ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే మామిడికాయ పులుపుకి ఫస్ట్ అలా ఉంటుంది, కానీ తర్వాత కారం తగ్గిపోద్ది. కట్టేసిన తర్వాత కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇవ్వండి, కొంచెం దగ్గరికి అయిపోతే నూనె పైకి వస్తూ ఉంటుంది కదా. ఇంకొక 5 నిమిషాల నుంచి కొత్తిమీర వేసుకుని కట్టేసుకుందామండి. ఏ లియో, ఏంటమ్మా మామిడికాయ వంకాయ. ఏమ్మా నీకు గట్టు వస్తుందా? అక్కడికి వస్తుందా? డాడీకి కూర వండుతున్నాను వంకాయ మామిడికాయ. అండి కొత్తిమీర వేసేసుకున్నాను. 2 నిమిషాలు అయిపోయి దింపేద్దామండి. ఈసారి చూస్తూ కట్టేసుకుందాం. ఇదిగోండి, అయిపోయిందండి, అయిపోయింది. ఆయిల్ వచ్చేస్తుంది కదండి. ఆయిల్ వచ్చేస్తే ఏ కూరైనా మనం అయిపోయినట్టే కట్టేసుకోవాలండి. మూత పెట్టేసి స్టవ్ కట్టేసుకున్నాను. మరి వంకాయ మామిడికాయ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, లైక్ చేయట్లేదు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.